Make My Baby Genius School.
చూసారు కదండి, నర్సరీ నుంచి 2nd class వరకు స్టూడెంట్స్ ఎంత బాగా చెప్పారో వేమన పద్యాలు. వీరిలో ఉన్న స్టూడెంట్స్ ఎవరిని అడిగినా 100 వేమన పద్యాలు చెప్పడానికి రెడీగా ఉన్నారు. కానీ వారిలో నుంచి మనం ఒక పిల్లవాడిని తీసుకొని బేస్ తీసుకొని అడుగుదాము. సో నేను ఒక పద్యం అడిగితే నువ్వు అది చెప్పాలన్నమాట, సరేనా? నీ పేరేంటి?
మార్గో.
ఏ క్లాస్ నువ్వు?
సెకండ్.
మీ స్కూల్ పేరేంటి?
MMBG.
ఇప్పుడు నేను ఒక పద్యం అడుగుతా, ఆ పద్యం నువ్వు చెప్పాలి, సరేనా? పరగరాతి గుండు.
పరగరాతి గుండు పగలగొట్టవచ్చు, కొండలని పిండి కొట్టవచ్చు, కఠిన చిత్రి మనసు కరిగింపగరాదు, విశ్వదాభిరామ వినురవేమ.
సరే, ఇంకొక పద్యం చెప్పు.
ఉప్పు ఉప్పు కప్పు రంగు నక్క పోలిక నుండు, చూడు చూడు రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరే, విశ్వదాభిరామ వినురవేమ.
ఇంకొక పద్యం.
పాలు పెరుగు వెన్న పాయసనం నెయ్యి జనులెన్ని అయినా చూడ పాలే పాల వంటి కులము బ్రహ్మంబు కర్ణలు, విశ్వదాభిరామ వినురవేమ.
ఓ క్లాప్స్, అందరు క్లాప్స్ కొట్టాలి. సో చూసారు కదండి, LKG, UKG, nursery, first, second class వాళ్ళు ఎంత చక్కగా వేమన పద్యాలు చెప్తున్నారో.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati 8886800095.